తీర్మానం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి.
అంటే మేము అప్పుడు మనం ఎట్లా భావించుకోవాలి, మనం ఇంకా సమాజానికి చాలా ఉపయోగపడే వాళ్ళం కాబట్టి మనం ఇంకా ముందడుగు వేయాలి అనుకున్నటువంటి హక్కుల్ని సాధించుకుంటూ ఇట్లనే ఐక్యమత్యం చాటుకుంటూ చాటుకుంటూ ముందుకు పోవాలనే దృక్పథం కలిగి ఉంటే ఖచ్చితంగా వ్యవస్థలో ప్రభావితం చేయగలుగుతాం, సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతాం, ప్రభుత్వాన్ని కూడా ప్రభావితం చేయగలుగుతాం, రాజకీయాన్ని కూడా ప్రభావితం చేయగలుగుతాం. ఎంత శక్తివంతమైనటువంటి స్థితిలో ఉన్నామంటే ఒక టీచర్కి, ఒక రిటైర్డ్ టీచర్కి వేలాది మంది శిష్యులు ఉంటారు, అంతమంది ప్రభావితం చేయగలం. ఒక ఇంజనీర్కి, ఒక రిటైర్డ్ ఒక పంచాయతీరాజ్ ఆఫీసర్కి లక్షలాది మంది బాధితులు, బెనిఫిషరీస్ ఉంటారు, వాళ్ళందరినీ ప్రభావితం చేయగలం. అట్లా ప్రతి ప్రొఫెషన్లో ఉన్నటువంటి మనకు ఎంతోమంది ప్రభావితం చేసే అవకాశం మనకు ఉంది కాబట్టి అంతటితో ఆగకుండా ఖచ్చితంగా మన యొక్క శక్తియుక్తుల్ని అదే స్థాయిలో 30-35 సంవత్సరాల పాటు ఉపయోగించినట్టుగానే రిటైర్డ్ తర్వాత, ఉద్యోగ విరమణ తర్వాత కూడా అదే స్థాయిలో ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా ప్రభావితం చేయగలం, అనుకున్న సాధించుకోగలం. ఇట్లా ఈ మధ్య కాలంలో ఒక మీటింగ్ నన్ను పిలిచారు. నేను ఆ రోజు వర్తింపజేస్తే ఖజానా ఖాళీ అవుతుందంట. అసలు ఖజానా ఖాళీ అవుతుంది ఎక్కడ? ఒకప్పుడు ఒక సీనియర్ పొలిటీషియన్ అన్నాడు, రూపాయిలో 15 పైసలు మాత్రమే ఉపయోగించబడుతున్నాయి, మరి 85 రూపీస్ ఎటుపోతున్నాయి? కాంట్రాక్ట్ల రూపంలో, కాంట్రాక్టర్ల రూపంలో, కమిషన్ల రూపంలో జేబులోకి ఎవరికి వస్తున్నాయి? అటువంటివి ఒక అవినీతి కార్యకలాపాలను పక్కదారి పట్టిస్తున్నటువంటి బడ్జెట్ను నా ఫ్రెండ్ మాలిక్ అన్న ప్రకారంగా బడ్జెట్, ఇటువంటి బడ్జెట్ నిర్వహణ ప్రాపర్గా నిర్వహించినప్పుడు, అటువంటి అవినీతి కార్యకలాపాలు ప్రాపర్గా పసిగట్టి జరగకుండా చూసినప్పుడు లక్షలాది కోట్లు మన ప్రభుత్వ ఖజానా గండి పడకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంది. అటువంటి వాటి మీద దృష్టి పెట్టి ప్రభుత్వ ఖజానాను ప్రాపర్గా పెన్షన్ పర్పస్ ఉపయోగించడానికి అవకాశం ఉంది కాబట్టి అటువంటి జాగ్రత్తలు తీసుకొని అమలు పరచడానికి అవకాశం ఉన్నప్పుడు అటువంటి చేయకుండా కేవలం ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్స్ వల్లనే, వాళ్ళకి ఇచ్చే గ్రాట్యుటీ వల్లనే, వాళ్ళకు తదనంతర కాలంలో పెరుగుతున్నటువంటి డిఏల వల్లనే ప్రభుత్వ ఖజానా జీరో అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది అని మాట్లాడము వాస్తవ దూరము. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా సమాజంలో కనపడుతున్నాయి, అన్నీ కూడా ప్రపంచానికి తెలియపరిచే విధంగా వ్యవస్థను, సమాజాన్ని ప్రభావితం చేసుకుంటూ ముందుకు పోవడం వల్ల ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ మన కాళ్ళకాడికి వస్తుంది. ఎట్లా గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళము, పూజనీయ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మీ స్థాయికి వచ్చి మీ గురించి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. నాకు ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఒక పేపర్ కూడా తయారు చేస్తున్నాను. నేను ఎలక్షన్ క్యాంపెయిన్ ఉన్నప్పుడు ఇప్పుడు సమాజంలో ఎన్జిఓ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి, కాంట్రాక్ట్లు ఇస్తూ ఉంటారు చాలా వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్కి. ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ మార్గం నడపడానికి కూడా మనకున్నటువంటి అనుభవము ఉపయోగపడుతుంది. ఇట్లా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ స్థాయిలో పరిస్థితి మనము పక్కన పెట్టి ప్రభావితం చేసే పరిస్థితుల్లోకి వెళ్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అదేవిధంగా ఎన్పిఎస్ సిస్టంలోను, ఈపీఎస్ సిస్టంలోని, అంటే సిపిఎస్ సిస్టంలో కూడా మన ముందే రిటైర్మెంట్ అయ్యారు. మన ముందు వర్క్ చేస్తూ వాళ్ళ ముందు మన రిటైర్మెంట్ అయ్యారు.
అనే పదాన్ని వాడుతున్నారు. నేను నాయకులకు సూచించేది ఏంటంటే, ప్రభుత్వంలో ఉండి మనం సమాజానికి సేవ చేసాం, అదే పదం వాడండి. మేము సమాజానికి సేవలు అందించాలి, ఈ సమాజం బాధ్యత.
నేను యంగ్ రిటైర్డ్ పెన్షనర్గా మీరు ఏ పని చెప్పినా ఎంత దూరం ఉరుకుమన్నా అంత దూరం ఉరుకుతాను, ఏ పని చెప్పినా చేస్తాను. మీరు అందరు నాకు పని చెప్పండి. ఎక్కడైనా హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ, ఆర్మూర్లో ఉన్నప్పుడు కానీ ఏ పని అయినా నాకు చెప్పండి, మీ అందరికీ నీ సేవ కొరకే పని చేస్తాను. Thank you.
అందరూ కవర్ అవుతున్నామా? Telangana all pensioners and retired persons association యొక్క ఆర్మూర్ డివిజన్ మహాసభ ఈరోజు ఆదివారం ఎంఆర్ గార్డెన్స్లో జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెన్షనర్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. ప్రధానంగా పెన్షనర్లకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఇవాళ ఇవ్వటంలో వైఫల్యం చెందుతుంది. అంతేకాకుండా పెన్షనర్లకి రావాల్సినటువంటి డిఏలు రాష్ట్ర ప్రభుత్వం 4 డిఏలు ఈరోజు పెండింగ్లో పెట్టింది. పే రివిజన్ కమిషన్ గురించి మాట్లాడటమే బంద్ చేసింది. నగదు రహిత వైద్యం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి చెప్పింది, హామీ ఇచ్చింది, చట్టబద్ధంగా ఇవ్వాల్సి ఉండే. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ హెల్త్ కార్డు ఏ ఆసుపత్రి వాళ్ళు, ఏ కార్పొరేట్ ఆసుపత్రి వాళ్ళు కన్సిడర్ చేయటం లేదు. క్యాన్సర్ లాంటి ఏవైతే రోగాలు ఉన్నాయో ఆ రోగాలకి చికిత్స కోసం లక్షలాది రూపాయలు తమ సొంత డబ్బులు, ఏదైనా గతంలో ఉన్నటువంటి ఆస్తులు ఏమన్నా ఉంటే అమ్ముకొని ఈరోజు వైద్యం చేయించుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం రూపాయి ఇవ్వటం లేదు. ఇవాళ రియంబర్స్మెంట్ అనే పేరు మీదుగా చేస్తామన్నారు. ఇవాళ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిన రియంబర్స్మెంట్లు కూడా ఒక రూపాయి రావటం లేదు. అంతేకాకుండా 2024లో రిటైర్ అయ్యారు, వారికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు వాళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఇదే విధంగా అనేక పెండింగ్లో ఇవాళ ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో పెట్టింది. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా కొత్త చట్టం తీసుకొచ్చింది. పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లని, పాత పెన్షనర్లకు డిఏ ఇవ్వరట, పాత పెన్షనర్లకు పే రివిజన్ జరగదట. మరి ఈ విధంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెన్షనర్ల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి. దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘం మాది. దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి పెన్షనర్లకి న్యాయం జరిగేలాగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. టాప్రా యూనియన్కి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.